శైలేష్ గారు ఇక్కడ.
Yes yes yes
ఇప్పుడు మెడికల్ మాఫియా బ్యాక్ డ్రాప్లో ఏమైనా జరుగుతుందా కదా, లేదంటే పద్దెనిమిది కోట్లు పంతొమ్మిది కోట్లు ఒక ఇంజెక్షన్ కంటే అది రియాలిటీకి ఎంతవరకు దగ్గరగా ఉంటుంది?
సార్ అదే actually good you ask the question sir. There is really నిజంగానే స్పైనల్ మస్కులర్ అట్రోఫీ అనేది ఒక చాలా పెద్ద ప్రాబ్లంగానే తయారైంది కంట్రీలో ఇప్పుడు. థౌజండ్స్ ఆఫ్ కిడ్స్, కొన్ని వేలల్లో పిల్లలకి డయాగ్నోసిస్ ఇప్పుడిప్పుడు డాక్టర్స్ కూడా తెలుసుకుంటున్నారు ఈ ప్రాబ్లమ్. అండ్ ఇంతకుముందు గతంలో ఏంటంటే అసలు ఏం జరుగుతుందో తెలియకుండా చనిపోయేవాళ్ళు. ఇప్పుడు డయాగ్నోసిస్ ప్రాపర్గా జరుగుతుంది. దీనికి ఏంటంటే ఒక జీన్ ట్రీట్మెంట్ ఇస్తారు. ఆ, ఒక వాళ్ళు పిల్లలు పుట్టడమే బాడీలో ఒక జీన్ లేకుండా పుడతారు. దానివల్ల ఏమవుతుందంటే ప్రోగ్రెసివ్గా ఒక్కొక్క ఆర్గన్ ఫెయిల్ అయ్యి చనిపోతూ ఉంటారు అనమాట. సో వాళ్ళకి ఈ జీన్ కనుక రీప్లేస్మెంట్ ఇస్తే అట్ యంగర్ ఏజ్, ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ముందే కనుక వాళ్ళకి ఈ జీన్ రీప్లేస్మెంట్ ఇస్తే magically they will recover and they will have a long life. అంటే ఆ, ఈ ఇంజెక్షన్ని ఒక టూ మిలియన్ డాలర్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలో అది సెవెంటీన్ క్రోర్స్. అది ఎందుకు అంత ప్రైజ్ అయింది, అది ఎన్- అది ఎంతమంది అఫోర్డ్ చేయగలుగుతారు అన్న దానికి సంబంధం లేకుండా ఆ ఇంజెక్షన్కి ఒక కాస్ట్ అయితే ఫిక్స్ చేసి పెట్టారు. సో వేలల్లో ఒక ఎవరో లక్కీగా కొంతమంది చారిటీ చేసో లేకపోతే సోషల్ మీడియాలో కొన్ని మీరు కూడా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ మధ్య సోషల్ మీడియాలో క్యాంపెయిన్స్ వస్తూ ఉంటాయి, ఇట్లా పదిహేడు కోట్ల ఇంజెక్షన్ గురించి మేము ఇట్లా క్రౌడ్ ఫండింగ్ చేస్తున్నాం అని చెప్పి. అవన్నీ ఇంజెక్షన్ గురించే. So this is the gene treatment that is really there. ఇది నిజంగా నిజంగానే జరుగుతున్న ప్రాబ్లమ్ ఇది ఇప్పుడు కంట్రీలో. బట్ నేనే నేను కథలో దాన్ని ఇన్కార్పొరేట్ చేసుకొని దాని చుట్టూ ఒక ఇంట్రెస్టింగ్ డ్రామా క్రియేట్ చేశాను సార్, అంతే. సో ఇది నిజంగానే ఉంది, ఈ ఇంజెక్షన్ పదిహేడు కోట్ల అన్న ప్రాబ్లం మన కంట్రీలో ఉంది. దాన్ని ఫాస్ట్గానే some kind of solution they will find is what I'm. లేదు సార్, నేను అంత మెసేజింగ్ అంత ఏం లేదు సార్. It's
Shailesh గారు, అంటే ఏదైనా ఆ, ఒక రియల్ స్టోరీని తీసుకుని, అంటే ఆ స్పైనల్ మస్కులర్ అట్రోఫీ అనేది వ్యాధి ఉందని కొంత చాలా మందికి తెలియదు.
Venkatesh గారు, Venkatesh
సో మీరు ఏదైనా కేసు విని కానీ రియల్ కేసుని తీసుకుని దీని చుట్టూ కథ అల్లారా?
అంటే నా కోవిడ్ లాక్డౌన్ టైంలో ఒక అబ్బాయి, వితౌట్ నేమింగ్ దెమ్, ఒక అబ్బాయి క్యాంప్ ఇట్లా క్యాంపెయిన్కి హెల్ప్ కావాలని చెప్పి నా దగ్గరికి వచ్చారు. That was when అప్పటి నుంచి నేను రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. ఆ పేరెంట్స్ పడే బాధ, వాళ్ళు ఇప్పుడు ఒక ఒక- ఒక చైల్డ్కి మందు లేకుండా హెల్త్ పాడైపోయి చనిపోతున్నారు అని అంటే ఒక- ఎక్కడో ఒక లెవెల్లో పేరెంట్స్గా మనం ఒక యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళిపోవచ్చు. కానీ మీ దగ్గర పదిహేడు కోట్లు ఉంటేనే నీ బాబును పాపను కాపాడగలుగుతాం అంటే అది that's a pain you know you ఆ పెయిన్ని నేను ఒక ఫాదర్ క్యారెక్టర్గా Venkatesh గారికి ఇస్తే మీరందరూ బాగా కనెక్ట్ అయ్యి స్టోరీ చూస్తారు అన్న ఒక ఇంటెన్షన్తో ఆ ప్రాబ్లమ్ని సార్ లైఫ్లో వచ్చినట్లు పెట్టి నేను సినిమా తీశాను.
Venkatesh గారు.
సో Venkatesh గారు, ఒక్క క్వశ్చన్.
శైలేష్.
Venkatesh గారు, ఆ, ఇప్పుడు యూబైఏ సర్టిఫికేట్ వచ్చింది, ఓకే. బట్ యాక్షన్ పరంగా చూస్తుంటే చాలా వైలెన్స్ కనిపిస్తుంది మీ ట్రైలర్ చూస్తే. బట్ ఏంటంటే చిన్న పిల్లలు వచ్చి, ఆ, వెంకీ గారి సినిమాలు అంటేనే ఆల్ ఏజ్ గ్రూప్ చూస్తారు, ముఖ్యంగా పిల్లలు కూడా. సో పిల్లలు వచ్చి చూడాలంటే ఇబ్బంది పడే సిచ్యువేషన్ ఏమన్నా ఉంటుందా మూవీలో?
ఇబ్బంది ఉండదండి.
No, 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 ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఎంత వైలెన్స్ ఉండాలో అంత ఉంటుందండి. అండ్ దానికని we're not promote, I mean, telling that it should be like this, but the situations are so strong in this, you won't feel like you're watching. అనవసరంగా ఫైట్లు చేసి వైలెన్స్ ఎక్కువ చూపెట్టినప్పుడు you will feel కొంచెం ఓవర్ డోస్ ఉన్నట్టుంది. But when it goes with the story and it goes with the helplessness of this character, you know, even if you are helpless at times, you might get very violent for, for what you want, right? So the fights are designed like that, you know. ఆ టైంకి అది కావాల్సినప్పుడు ఎంత వైలెంట్ అవుతాడో, that's his character. And also now days children వాళ్ళు కూడా they know what fights are interesting and what is over violent. They are very very smart because the access to all the violent content is available not only in the movies but in all the video games, and uh, which are so violent, you, you'll, you'll be surprised that మీరు మీరు వెళ్ళి మీరు ఒక రెండు వీడియో గేమ్స్ ఆడండి, మేము అసలు ఇది ఆ, చాలా జుజుబి, ఇది ఇది ఈ వైలెన్స్ చాలా జుజుబి, ఆ, చాలా చ- ఏంటి ఇంతేనా అన్న అంటారు, అంత ఉన్నాయి అలా video games. So I think we've done a clean, neat style of action when you see in the flow of the film. ఇక్కడ ట్రైలర్ కట్లో అట్లా అట్లా అనిపిస్తుంది కానీ, but when you see the sequence of the you know action in the film, it will be like a beautiful story told, so you'll enjoy that.
So మీకు స్టోరీ చెప్పినప్పుడు శైలేష్ కొలను గారు స్పైనల్ మస్కులర్ అట్రోఫీ గురించి, ఆ ఆ వ్యాధి గురించి ఇంతకుముందు మీరు ఎప్పుడన్నా విన్నారా?
Venkatesh
క్రౌడ్ ఫండింగ్ అనే option కూడా ఉంది.
No, he, yes, he, he showed me uh, so, some of the research he's done, and so he explained it to me uh, very clearly, and he showed me the whole problem. So then uh, we went uh, ahead with uh, after that, yeah.
Venkatesh.